నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీ అవ్వాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు మరొక కేంద్రీయ విద్యాలయాల నుంచి వెలువడినటువంటి contract టీచర్ల భర్తీ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి పూర్తి వివరాలతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఇందులో balvatika, P R T, T G T, P G T, computer instructor, yoga counsellor, ఇలాగే కాకుండా మరికొన్ని పోస్టులు కూడా ఉన్నాయి. దానికి సంబంధించి ఏజ్, ఎలిజిబిలిటీ, వేకెన్సీస్, అలాగే శాలరీ, ఎందుకంటే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కోసం ఇది తెలియజేయడం జరిగింది. అయితే ఆల్మోస్ట్ అన్ని వీడియోలలో నేను ఇది చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది కొత్త వాళ్ళు కూడా చూస్తుంటారు కాబట్టి వాళ్ళ కోసం ఒక అవగాహన అని చెప్పేసి. అయితే ఇక్కడ ముందే అప్లై చేయాలి ఎలా అని చెప్పేసి ఉంది కదా. అయితే ఈ పర్టికులర్ నోటిఫికేషన్కి మాత్రం ఇక్కడ ఎటువంటి రాత పరీక్ష లేకుండా ఓన్లీ interview ఆధారంగానే సెలెక్ట్ చేస్తారు కదా ఇక్కడ contract పద్ధతిలో టీచర్లని. సో దాంట్లో అయితే అన్నిట్లో కూడా అన్ని కేవీఎస్లో కూడా ఆల్మోస్ట్గా ఏ రోజైతే interview ఉంటుందో ఆ రోజు మార్నింగ్ వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసి అక్కడ మీరు interview ఇవ్వాల్సి ఉంటుంది. కాకపోతే ఈ నోటిఫికేషన్కి మాత్రమే ముందే అప్లై చేసేసి తర్వాత interview రోజు వెళ్ళి మీరు interview ఇచ్చి రావాల్సి ఉంటుంది. అందుకని ఇది సపరేట్గా చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్లోకి ఆల్ అని సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను ఏం చేసే ప్రతిదీ కూడా మీకు మొదట నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా మీకు ఏమైనా దీని గురించి డౌట్స్ ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. నేను కూడా తప్పకుండా అయితే మీకు రిప్లై ఇస్తున్నాను. చాలామంది చాలా కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఇంతకుముందు వీడియోస్ అయితే చేశాను, రెండు నోటిఫికేషన్లు, అలాగే ఐదు నోటిఫికేషన్లు, అలాగే ఏడు నోటిఫికేషన్లు అని. సో నాకు ఏదైతే తెలిసినటువంటి నోటిఫికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు షేర్ చేస్తున్నాను. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి అప్లై చేయగలరు. ఒకటికి రెండు మీరు కుదిరితే మీ interview డేట్స్ వేరే వేరేగా ఉంటే కూడా మీరు ఒకటికి రెండు స్కూల్ లేదా కూడా మీరు వెళ్ళి interview ఇవ్వచ్చు. అయితే ఇక్కడ మనం మొదటగా మాట్లాడుకుందాం. ఏజ్ చూసుకున్నట్లయితే యాభై ఏళ్ళ వయసు ఉన్న వారు కూడా అప్లై చేసుకోవచ్చు. దీంట్లో ఎలిజిబిలిటీ ఇక్కడ పీఆర్టీకి ఇంటర్మీడియట్, డిఎల్ఎడ్, అలాగే సీటెట్ పేపర్ వన్ ఉండాలి. టీజీటీకి డిగ్రీ, బీఈడి, అలాగే సీటెట్ పేపర్ టూ ఉండాలి. అలాగే పీజీటీకి పీజీ ప్లస్ బీఎడ్ ఉంటే సరిపోతుంది. మిగతా వాటికి వాళ్ళ యొక్క డిగ్రీ బ్యాచిలర్ కోర్సులు ఉండేసి దా పర్టికులర్ దాంట్లో డిప్లొమా కోర్సులు చేసి ఉండాలని చెప్పేసి ఇక్కడ ఉంది. మీకు ఎలిజిబిలిటీ అది నేను మీకు చూపిస్తాను. ఇందులో ఈ వెబ్సైట్లో వెళ్ళి ఆ ఫామ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, నోటిఫికేషన్ ఎలా చూసుకోవాలి, ఎలా అప్లై చేయాలనేటువంటి కూడా క్లియర్ క్లియర్గా నేను చూపిస్తున్నాను కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చింది, దాంట్లో ఇంకా ఏ పోస్ట్ అనేటువంటి తెలియజేస్తూ నోటిఫికేషన్ అలా డౌన్లోడ్ చేసుకున్నటువంటిది కూడా చూసేద్దాం. ఈ నోటిఫికేషన్స్కి thirteenth and fourteenth March interviews అనేటువంటి కండక్ట్ చేస్తున్నారు. Thirteenth March P R T, balvatika three teacher, అలాగే కంప్యూటర్ ఇన్స్ట్రక్టరు. ఫోర్టీన్త్ మార్చ్న TGT ఆల్ పోస్ట్ ఉండొచ్చు, sports coach, music coach, yoga teacher, special educator, అలాగే ఎడ్యుకేషనల్ కౌన్సిలర్, ఈ పోస్టుల నర్సుకి కండక్ట్ చేస్తున్నారు ఇంటర్వ్యూస్. టెన్ ఏఎం నుంచి మీకు ఇంటర్వ్యూస్ అనేటువంటి కండక్ట్ చేస్తారు. అయితే దీనికోసము ముందే అప్లై చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తున్నారు. ఈ సర్టిఫికేట్స్ అన్ని కూడా మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఒక సెట్ ఆఫ్ జిరాక్స్ కాపీస్, రీసెంట్గా దిగినటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క date of birth proof certificate, identity proofs కోసం మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఇంకా దీనికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే ముందే ఇక్కడ నోట్ ఏడిఏ ఏమి ఇవ్వరు అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న పారాగ్రాఫ్ చెప్పాను కదా మీకు, ముందే ఈ అప్లికేషన్ అంటే సబ్మిట్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి. ఇది మీరు చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ మనకు వచ్చేసి కేంద్రీయ విద్యాలయ నంబర్ వన్ విజయవాడ నుంచి అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ వెబ్సైట్ అయితే ఇచ్చడం జరిగింది చూడండి, number one Vijayawada dot K V S dot A C dot in అని చెప్పేసి. ఈ వెబ్సైట్ లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను, అక్కడ నుంచి మీరు వెళ్ళైతే చూసి అప్లై చేయగలరు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ క్యాండిడేట్స్ నుంచి ఒక అప్లికేషన్ ఏదైతే ఉందో మీరు ముందే సబ్మిట్ చేయాలి. ఆ బయోడేటా ఫామ్ అనేటువంటి వెబ్సైట్లో ఉందని చెప్పేసి ఇక్కడ వెబ్సైట్ లింక్ ఇచ్చారు. లేదా మీరు డైరెక్ట్గా కేవీ దగ్గరికి వెళ్ళి morning nine A M to evening five వరకు మీరు ఏ రోజున అంటే ఇక్కడ డేట్ కూడా ఇచ్చారు చూడండి, మీకు eleven March twenty twenty five లోపు మీరు త్రీ పిఎం లోపు వెళ్ళి ఆ అప్లికేషన్ అనేటువంటి సబ్మిట్ చేస్తే మీరు interview కి సెలెక్ట్ అంటే రావచ్చు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇచ్చినటువంటి అప్లికేషన్లు మేము కన్సిడర్ చేయబడవు అని చెప్పేసి not be considered accepted అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు నేను చూపిస్తాను బయోడేటా ఎలా చూడాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేటువంటిది కూడా. సో దాని ద్వారా మీరు ఏం చేయాలంటే లెవెన్త్ మార్చ్ లోపలనే మీ యొక్క అప్లికేషన్ అనేటువంటిది వీలైనంత త్వరగా మీరైతే దగ్గర ఉన్న వాళ్ళు ఇది చేయగలరు. మనకు తెలిసిందే కదా. సో కేంద్రీయ విద్యాలయ నంబర్ వన్ విజయవాడ నుంచి అయితే ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇలాగా ఒక్కో దగ్గర మనకు ఆ రోజే రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు, ఒక దగ్గర ముందే రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు, ఒక దగ్గర ఆన్లైన్లో అప్లికేషన్స్ సెండ్ చేయమని చెప్పేసి ఉంటుంది. ఇలాగ వీళ్ళైతే ముందే అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు నేను ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను. డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు లింక్ ఇచ్చాను కదా, ఆ లింక్ క్లిక్ చేస్తే ఇలా వెబ్సైట్ ఇంటర్ఫేస్ అనేటువంటిది వస్తుంది. చూడండి, Kendriya Vidyalaya number one Vijayawada, P M Shri Kendriya Vidyalaya number one Vijayawada అని ఇచ్చారు. ఆల్రెడీ విజయవాడ టూకి సం కేంద్రీయ విద్యాలయ టూ విజయవాడకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏడు నోటిఫికేషన్లు అనేటువంటి వీడియోలో చూస్తే మీకు ఆ నోటిఫికేషన్ కూడా అవైలబుల్లో ఉంది. అయితే వెబ్సైట్లో ఇలా వచ్చిన తర్వాత మీరు కింద స్క్రోల్ చేయాలి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ వాట్స్ న్యూ అని చెప్పేసి మీకు ఇక్కడ ఉంటుంది చూడండి. ఈ వాట్స్ న్యూ దగ్గరనే ఇలాగా మీకు ఇక్కడ చూస్తున్నట్లయితే చూడండి, అడ్వర్టైజ్మెంట్ అంటే వాక్ ఇన్ interview అని చెప్పేసి ఇది ఉంది కదా. ఇంతకుముందు మీకు నోటిఫికేషన్ చూపించాను కదా, అది ఇక్కడ నుంచి నేను చూసుకు డౌన్లోడ్ చేసి మీకు చూపించడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ biodata form for walk in interview అని చెప్పేసి ఇచ్చారు కదా, ఇది మనం తీసుకోవాలి. ఎలిజిబిలిటీ అని చెప్పేసి అందరు కూడా ఈ ఎలిజిబిలిటీని డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై చేసే ముందర మీ ఎలిజిబిలిటీ, మీ పోస్ట్కి ఎలిజిబిలిటీ ఉందా లేదా మీ దగ్గర అది చూసుకొని మీరు ఆ విధంగా అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు బయోడేటా ఫామ్ అని ఉంది కదా, సో దాన్ని ఈ ఎలిజిబిలిటీ మీద మీద క్లిక్ చేస్తే మీకు ఆ ఎలిజిబిలిటీ డౌన్లోడ్ చేసుకోమని అడుగుతుంది. నేను ఆల్రెడీ ఇలాంటి డౌన్లోడ్ చేశాను కాబట్టి ఇక్కడ నేను డౌన్లోడ్ చేయట్లేదు, క్యాన్సిల్ చేసేస్తున్నాను. నెక్స్ట్ చూస్తే ఇక్కడ మీరు బయోడేటా ఫామ్ అనేది దాని మీద క్లిక్ చేయండి. బయోడేటా ఫామ్ మీద క్లిక్ చేసి ఇలా డౌన్లోడ్ అని చేస్తే మీకు డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత ఇక్కడ మీకు అడిగిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ చూడండి, పర్టికులర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది ఉంటుంది. కేంద్రీయ విద్యాలయ నెంబర్ వన్ అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ ఇచ్చారు. సో అప్లికేషన్ ఫామ్ అని చెప్పేసి, రైట్. సో దీనికి సంబంధించి అప్లైడ్ ఫర్ అంటే ఏ పోస్ట్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అది ఇక్కడ మీరు రీసెంట్ దిగినటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే ఇక్కడ ఇవ్వండి. తర్వాత డేట్ అన్నటువంటి ఏ రోజున మీరు అప్లై చేశారు, ఎందుకంటే అక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు లెవెన్త్ మార్చ్ లోపల ఈవినింగ్ త్రీ లోపల అప్లై చేయాలని చెప్పేసి. సో అందుకనే మీకు కుదిరితే తొందరగా చేసేయండి. నేమ్ ఆఫ్ the candidate, అలాగే ఫాదర్స్ నేమ్ వేసిన తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చిన తర్వాత అడ్రస్ ఫర్ కరస్పాండెన్స్, మీరు ఏ అడ్రస్లో ఉంటున్నారో ఆ అడ్రస్ రాయండి. తర్వాత మొబైల్, ఈమెయిల్ ఐడి రాసిన తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి మీరు టెన్త్, ఇంటరు, డిగ్రీ, పీజీ ఇవన్నీ కూడా రాయొచ్చు. ఇక్కడ స్పేస్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ బోర్డు, అలాగే ఇయర్ ఆఫ్ పాసు, అలాగే ఇక్కడ సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా ఇక్కడ అడగడం జరిగింది. పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ ఇవన్నీ కూడా మీరు వేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ అంటే ఇక్కడ మీ యొక్క బీఎడ్, డిఎడ్ ఇవి ఉంటాయి కదా, ఇవి మీరు వేయాలి. తర్వాత కింద చూడండి సీటెట్ ఇక్కడ ఎస్ are no అని అడిగారు. సో సీటెట్ మీరు కంపల్సరీ రిక్వైర్ కాబట్టి TGT పోస్టులకి మీ దగ్గర ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టేసేయండి. ఆల్మోస్ట్ మీ దగ్గర ఉండాలి. సో ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎస్ అయితే మీ యొక్క మార్క్స్ పర్సంటేజ్ అనేటువంటి ఇక్కడ రైట్ సైడ్లో ఏమని అడుగుతున్నారు. దాని తర్వాత మీకు ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా అంటే కొంతమంది ఆల్రెడీ వర్క్ చేస్తుంటారు కాబట్టి ఏ మీరు వర్క్ చేసి ఉంటే ఇంకా మంచిది, అది కూడా ప్రిఫరెన్స్లో కన్సిడర్ చేస్తారు మనకి. దాని తర్వాత ఇక్కడ డిక్లరేషన్ అనేటువంటి ఇచ్చిన తర్వాత కింద మీ యొక్క సిగ్నేచర్, మీ యొక్క సైన్ అనేది చేసేసి ఇది ఇంకా కింద వాళ్ళు ఈ ఆఫీస్లో వాళ్ళు చూస్తారు ఇది. సో ఈ డీటెయిల్స్ అనేటువంటిది అక్కడ చూస్తారు, ఆఫీస్ ఓన్లీ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఇది అప్లికేషన్ ఫామ్ ఇలా ఉంటుంది. మీరు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసి దీంతో పాటుగా మీరు సెట్ ఆఫ్ జిరాక్స్ అన్నీ కూడా ప్రూఫ్ పెట్టేసి మీరు అక్కడ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. గేట్ దగ్గర అండ్ స్కూల్కి వెళ్ళైనా కూడా మీరు సబ్మిట్ చేయవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో హోప్ మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను, అర్థమైంది అనుకుంటాను. ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను ఏం చేసే ప్రతిదీ కూడా మీకు మొదట నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. కింద మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఈ interview కి సంబంధించి ప్రాసెస్ ఎలా ఉంటుంది, అలాగే ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారనేటువంటి వీడియోస్ అయితే కూడా చేయడం జరిగింది. కాబట్టి కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఒక నోటిఫికేషన్ సంబంధించి లింక్స్, అలాగే ఈ వీడియో లింక్స్ కూడా అన్ని ఇచ్చాను. మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేయగలరు, యూస్ఫుల్ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.